గౌరవ సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలో ఇవాళ సూర్యాపేట మండలంలోని టేకుమట్ల గ్రామానికి ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు, అభయహస్తము, 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఈ ఇందిరా మహిళా శక్తిలో మహిళలకు ఏమి సాధికారత సాధిస్తున్నారనే ఒక గొప్ప అంశాల మీద ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి పల్లె లక్ష్మణ్ కళా బృందం చేత మీకు వివరంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు గంట భిక్షపతన్న మీ ముందు ఒక పాట.
ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండలిచ్చే ప్రభుత్వము.
ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
యువతకు అండ నిలిచే మన ప్రభుత్వము. ఇందిరా మహిళ శక్తి వచ్చే పథకము, మహిళా సాధికారత ఉపాధి మార్గము.
మహిళా సాధికారత ఉపాధి మార్గము, మహిళా సాధికారత ఉపాధి మార్గము.
మహిళల శక్తి సంపాదన యుక్తి,
మహిళల శక్తి సంపాదన యుక్తి,
మహిళల శక్తి సంపాదన యుక్తి,
మహిళల శక్తి సంపాదన యుక్తి.
కటిక పేదరికానికి కలుగును విముక్తి. ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే ప్రభుత్వము.
అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
సామాజిక ఆర్థికంగా ఎదగాలని మహిళలు, ఆర్థిక సహాయము, వడ్డీ లేని రుణాలు,
ఆర్థిక సహాయము వడ్డీ లేని రుణాలు, ఆర్థిక సహాయము వడ్డీ లేని రుణాలు.
జీవనోపాధికై వ్యాపార వ్యవస్థలు, ఆదాయము ఆస్తులు అభివృద్ధికి దారులు,
ఆదాయం ఆస్తులు అభివృద్ధికి బాటలు, ఆదాయం ఆస్తులు అభివృద్ధికి బాటలు.
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని,
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని,
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని,
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని.
సంపదలు కలుగు సృష్టి సాధించి మహిళ వృత్తి. ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
ఆహార ఉత్పత్తులు మీ సేవా కేంద్రాలు, పాల వ్యాపారాలు కొనుగోలు కేంద్రాలు,
పాల వ్యాపారాలు కొనుగోలు కేంద్రాలు, పాల వ్యాపారాలు కొనుగోలు కేంద్రాలు.
కిరాణా వ్యాపారం, టెంట్ హౌస్ బేకరీలు, క్యాటరింగ్ క్యాంటీన్లు, ఆహార వాహనాలు,
క్యాంటీన్లు, ఆహార వాహనాలు, క్యాటరింగ్ క్యాంటీన్లు, ఆహార వాహనాలు.
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు,
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు,
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు,
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు.
ప్రజాపాలన నేడు ప్రగతిని వెలికించే
ఈ బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము,
అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము, అతివలకు.